ఘనంగా మాస్ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు. మద్రాస్ ఆది ఆంధ్ర అరుంధతీయ ఆదివాసీ సంక్షేమ సంఘం మాస్ ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిదవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు సోమవారం సాయంత్రం ఘనంగా జరిగాయి. దీనికి చెన్నై ఎగ్మూర్ I C S E centre Jeevanajyothi conference hall వేదికైంది. ఇందులో ముఖ్య అతిథిగా తమిళనాడు ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఐవి మణివన్నన్ విచ్చేశారు. ప్రత్యేక అతిథులుగా Income Tax Joint Commissioner B V Anil Kumar, Lok Sabha Secretariat Deputy Secretary K G Siddhartha, G S T Additional Commissioner Mohan Gopu, District Revenue Officer G R Divyasri విచ్చేశారు. అతిథి ఉపన్యాసకులుగా TOMS founder president Gollapalli Israel, assistant labour officer O Janakiram, విద్యార్థుల ప్రత్యేక ప్రసంగికులుగా K Venkateswarlu, Nune Srinivasulu, I A S academy director M Radhakrishnan పాల్గొన్నారు. అలాగే మాస్ అధ్యక్షులు Kolli Raju, vice president Rajasekhar, joint secretary A Tirupathaiah, కోశాధికారి ఎం వీరయ్య, అసిస్టెంట్ సెక్రటరీ కెపి రావు తదితరులు పాల్గొన్నారు. ముందుగా సంస్థ వ్యవస్థాపకులు కేజీ గోపాలకృష్ణకు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఇందులో కొల్లి రాజు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ సంస్థను స్థాపించామని, ఇరవై ఎనిమిదేళ్లుగా విద్యాపరమైన సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. అనంతరం అతిథులను సత్కరించారు. అలాగే విద్యార్థులకు పోటీ పరీక్షలకు సంబంధించిన స్టడీ మెటీరియల్స్ ఉచితంగా అందజేశారు. ముఖ్య అతిథి మణివన్నన్ మాట్లాడుతూ విద్యార్థులు అవకాశాలను అందిపుచ్చుకొని ఉన్నత స్థితికి చేరుకోవాలని అన్నారు. తద్వారా తిరిగి సమాజానికి సహాయపడాలని అన్నారు. అలాగే దివ్యశ్రీ, టామ్స్ ఇజ్రాయెల్, తిరుపతయ్య, జానకిరామ్, రవిచంద్రన్ తదితరులు ప్రసంగించారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి ఆత్మకూరి అజరత్తయ్య వీడియో కాల్ ద్వారా సందేశాన్ని వినిపించారు. TNTnews కోసం వసుంధర.
ముఖ్యంగా మరి ఈరోజు ముఖ్య అతిథులు Doctor I V Manivannan, I A S retired, former Principal Secretary to Government of India వారికి, అదేవిధంగా మరి శ్రీ K G Siddharth, son of Shri late K G Gopalakrishna I P S గారు, ఫౌండర్ ప్రెసిడెంట్ ఆఫ్ మాస్, అట్లాగే మరి డాక్టర్ గొల్లపల్లి ఇస్రాయేల్ గారు, ఫౌండర్ ప్రెసిడెంట్ ఆఫ్ టామ్స్, మరి కొత్త వెంకటేశ్వర్లు గారు, వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ మాస్, శ్రీ నూనె శ్రీనివాసులు గారు, వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ మాస్, శ్రీ ఎం రాధాకృష్ణన్ గారు, డైరెక్టర్ ఐఏఎస్ అకాడమీ చెన్నై, అదేవిధంగా Doctor Gollapalli Israel గారు, ఫౌండర్ ప్రెసిడెంట్ ఆఫ్ మాస్, మరియు శ్రీ వీరయ్య గారు, ట్రెజరర్ ఆఫ్ మాస్, తిరుపతయ్య గారు, joint secretary of mass, B N Balaji గారు, ట్రెజరర్ ఆఫ్ టామ్స్, శ్రీ ఆనందరాజు గారు, అరుల్ ఓలి వరవినం మురై నలా సంఘం జనరల్ సెక్రటరీ వారికి, మరి శ్రీ మనోజ్ గారు, గోపాలకృష్ణ గారి చిన్నారుడు గారు, రవిచంద్రన్ గారు, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ మాస్, మరి మా యొక్క former president of mass Shri O Jaggayya గారు స్వాగతం. ఎంతో సంతోషం. ఆయనకి ఆరోగ్యం బాగోపోయినా కానీ మరి వచ్చి ఆయన ఊపిరి శ్వాస అంతా కూడా మరి హార్ట్ బీట్ అంతా కూడా మాస్ గోపాలకృష్ణ గారు. ఇది ఆయన యొక్క ప్రత్యేకత, ఆయన అభిమానం, ఆయన ప్రేమ మాస్ మీద ఉన్న. మరి అదే విధంగా జగ్గయ్య గారి కుమారుడైన శ్రీ ఓ జానకిరామ్ గారు.
చాలా సంతోషము. లాస్ట్ ఇంకా మనకు టైం అయిపోతా ఉంది. సో ముఖ్య అతిథులు మాట్లాడుతున్న సందర్భంగా రెండే రెండు నిమిషాలు. ఈరోజు మన స్టూడెంట్స్ దాదాపు ఫైవ్ అవర్స్గా ఇక్కడే ఉన్నారు.
எதுக்கு படிக்கணும், எதுக்கு நம்ம எக்ஸாம்ஸ் எழுதணும், எதுக்கு வேலைக்கு போகணும்? எல்லாத்துக்குமே அடிப்படையான ஒரு தேவை என்ன? நம்ம அடுத்த கட்டத்துக்கு வந்து முன்னோக்கி போகணும் இல்லையா? ஸோ என்னோட லைஃப்ல நடந்த ஒரு சின்ன ஸ்டோரி, அவ்வளவுதான், அதை உங்களுக்கு சொல்றேன். ஓகே, நான் வந்து டிகிரி முடிச்சுட்டு அதுக்கப்புறமா வந்து குரூப்ல எக்ஸாம்ஸ்க்கு செலக்ட் ஆகுறதுக்கு முன்னாடி ஒன்றரை வருஷம் என்ன பண்ண அப்படிங்கிறது தான். ஒன்றரை வருஷம் நான் பண்ணதுதான் இப்போ வந்து எயிட் இயர்ஸ் ஆஃப் என்னோட சர்வீஸ் நான் கம்ப்ளீட் பண்ணியிருக்கேன். எயிட் இயர்ஸ் சர்வீஸ்ல நான் எப்படி என்னோட லைஃப்பை வந்து எப்படி அதை மாத்திருக்கு அப்படிங்கிறது தான். அந்த ஒன் அண்ட் ஹாஃப் இயர்ஸ் நான் என்ன பண்ணேன்னா, தூங்குவேன், எந்திரிப்பேன், படிப்பேன், தூங்குவேன், எந்திரிப்பேன், படிப்பேன். No diversions at all. அதுதான் பிள்ளைங்களா உங்க எல்லாருக்குமே நாங்க சொல்றது.
தலைவர் அவர்களே, துணைத் தலைவர் அவர்களே மற்றும் நிர்வாக குழு உறுப்பினர்களே, நண்பர் இஸ்ரேல் அவர்களே, என் மாணவ மணிகளே, அவர்களுடைய பெற்றோர்களே, அலுவலக நண்பர்களே, நான் டயர்டா இல்லை, ஆனால் எல்லாரும் நீங்க டயர்டா இருப்பீங்க. ஏன்னா எல்லாரும் அம்பேத்கர்ல இருந்து நம்ம கோபாலகிருஷ்ணன் வரையிலும் எல்லாரும் பேசிட்டே இருப்பாங்க இருந்தாங்க.
சரி, டெக்னாலஜி இம்ப்ரூவ் பண்ணாலும் அதுக்கு ஒரு ஒவ்வொரு மைக்குக்கும் ஒரு டெக்னிக் இருக்குது. இந்த மைக்குக்கு இந்த வயரை பிரித்து வச்சாதான் சரியாக கேட்குது பாருங்க. அதான் அதான் சூழ்நிலைக்கு ஏற்றபடி நம்ம வாழ்க்கை. நம்மளாம் எப்படி பிறந்தோம்?
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కొల్లిరాజు, ప్రెసిడెంట్, మద్రాస్ ఆది ఆంధ్ర అరుంధతీయ ఆదివాసీ సంక్షేమ సంఘం. ఈ సంఘం పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరమున లేట్ శ్రీ కేజీ గోపాలకృష్ణ ఐపీఎస్ గారిచే స్థాపించబడింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలతో ఈ యొక్క సంస్థ స్థాపించబడింది. బాబాసాహెబ్ గారు ఎడ్యుకేషన్ గురించి ఎంతైతే ప్రాముఖ్యతనిచ్చారో అదేవిధంగా శ్రీ లేట్ కేజీ గోపాలకృష్ణ ఐపీఎస్ గారు విద్యకు ఈ షెడ్యూల్డ్ కులాల తెగల ప్రాంతాలలో వారి విద్యార్థుల్లో గల ఈ వెనుకబడితనం, విద్యలో బాగా వెనుకబడి ఉండటం వల్ల ఈ యొక్క సంస్థను స్థాపించి వారిని విద్యాపరంగా ఉన్నత చదువులు చదివించి ఉన్నత ఉద్యోగాల కోసం ఎంతో ప్రయాసపడి ప్రయత్నించి సహాయం కృషి చేశారు. ఈ సంస్థ ఆశయాలు మరి విద్యాపరంగా మరి చెన్నైలోని పరిసర ప్రాంతాల్లో ఈ స్లమ్స్లో ఎక్కువగా మరి ఉదాహరణకు స్కూల్ డ్రాప్అవుట్స్కి ట్యూషన్స్ అరేంజ్ చేయటము, అట్లాగే మరి group one, group two Tamil Nadu public service కమిషన్స్కి ఈ ఫ్రీ కోచింగ్ మెటీరియల్స్ మరి అందచేయటం, అలాగే బ్యాంకింగ్, రైల్వే రిక్రూట్మెంట్ వాటికి కూడా అవసరమైన మరి స్టడీ మెటీరియల్ని విద్యార్థులకు అందచేయటం, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో మరి ఆయన తీర్థశేషులైన తర్వాత మరి ఈ యొక్క సంస్థను అట్లాగే మేము కంటిన్యూ చేస్తూ ఇప్పుడు ఈ రోజున ఇరవై ఎనిమిదవ ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖుని ఆయన యొక్క ఫౌండర్స్ డే కింద మేము ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఈ రోజున ఇరవై ఎనిమిదవ సంవత్సరికం యానివర్సరీ ఫౌండర్స్ డేని ఈ రోజు జరుపుకుంటున్నాం ఇక్కడ ఇక్సా సెంటర్లో. మరి ఈ రోజు మేము ఏ కార్యక్రమాలు చేస్తున్నామంటే మరి టిఎన్పిఎస్సి విద్యార్థులకు అంటే యాస్పిరెంట్స్కి, అలాగే బ్యాంకింగ్ సర్వీస్ యాస్పిరెంట్స్కి, అలాగే టెన్త్ ప్లస్ టూ చదివిన వాళ్ళకి text books, guides, note books ఇవన్నీ కూడా అందచేస్తున్నాం, ఉచితంగా అందచేస్తున్నాం. దీనికి మా సంఘ సభ్యులు మరి ఆఫీస్ బేరర్స్, గోపాలకృష్ణ గారి మరి ఆ కుటుంబ సభ్యులు, మరి ఆస్కా Andhra social and cultural association వారు, ఇట్లా అనేక మంది మరి సహాయం అందచేస్తూ ఈ యొక్క సంస్థ మరి కార్యక్రమములు ముందుకు తీసుకెళ్ళటానికి తోడ్పడుతున్నారు.